నమస్తే, welcome to our channel. Andhra Pradesh IT శాఖ మంత్రి nara lokesh గారు red book గురించి కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అసలు red book గురించి నేను మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే red book పేరు వినగానే కొందరికి హార్ట్ అటాక్ వస్తుంది అంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. మరి ఇది నిజమేనా? నిజంగానే red book పేరు వింటేనే హార్ట్ అటాక్ వస్తుందా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్కారం
సార్, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి red book రాజ్యాంగం నడుస్తుంది అని చెప్పి వైసీపీ ఓ పక్క చెప్తుంది. మరో పక్క nara lokesh గారు ప్రస్తుతానికి నేను red book గురించి మాట్లాడాల్సిన అవసరమే లేదు, ఎందుకంటే కొందరికి red book పేరు వినగానే హార్ట్ అటాక్ వస్తుంది, మరికొందరు అయితే బాత్రూంలో జారి పడిపోతున్నారు అంటూ వ్యాఖ్యలు చేశారు సార్. మరి నిజంగానే red book పేరు వినగానే భయపడుతున్నారా? ఏమంటారు మీరు?
అంటే మీకు యాక్చువల్గా కూడా ఏమవుద్దంటే అండి, మీరు కొన్ని సినిమాల్లో చూసుంటారు, మీరు కొన్ని కథల్లో వినుంటారు, కథలు చదివి ఉంటారు, చెప్పింది విని ఉంటారు. అసలు సిసలు కథానాయకుడు హీరో వాళ్ళు లో ప్రొఫైల్లో ఉంటారు సాధారణంగా. అంటే మొదట్లో వాళ్ళని ఎవడో గుర్తించరు, గౌరవించరు. కానీ మెల్లమెల్లగా వాళ్ళంతటా వాళ్ళు స్వయం ప్రకాశకులై వాళ్ళను వాళ్ళు ప్రూవ్ చేసుకున్న తర్వాత వాళ్ళని చూసి గర్వించే వాళ్ళు గర్విస్తారు, అభిమానించే వాళ్ళు అభిమానిస్తారు, పొగిడి వాళ్ళు పొగుడుతారు, తెగిడి వాళ్ళు తెగుడుతారు, భయపడే వాళ్ళు భయపడతారు. సాధారణంగా ఒక పెద్ద రాజకీయ పార్టీ, ప్రాంతీయ పార్టీలో మేటి తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి లేకపోతే చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, ఇలాగా ఆ పార్టీ మహామహులైన నాయకులు ఉన్నారు. ఆ పార్టీలో లోక్సభ స్పీకర్ చేసిన వాళ్ళు ఉన్నారు. ఇలాగా ఆ పార్టీలో బీసీ సామాజిక వర్గాలకి, దళిత సామాజిక వర్గాలకి ఆ పార్టీ ఇన్బిల్ట్, వాళ్ళు సిద్ధాంతంలోనే బడుగు బలహీన వర్గాల వేదికగా పార్టీని మార్చారు. అటువంటి పార్టీలో ఆ పార్టీని ఎన్నో రకాలుగా కూలగొట్టాలి, దాన్ని ప్రాభవాన్ని తగ్గించాలని విశ్వప్రయత్నాలు చేస్తూ వచ్చారు. 43 ఏళ్ళు అయింది ఆ పార్టీ పెట్టి. ఆ క్రమంలో పార్టీకి భావి నాయకుడు అనుకోగా లోకేష్ గారి మీద 2014 నుంచి 19 వరకు భయంకరమైన ట్రోలింగ్ జరిగింది. అట్లా మామూలు ట్రోలింగ్ కాదు. దాని కంటిన్యూషన్గా 19 నుంచి 24 వరకు కంటిన్యూ ట్రోలింగ్ చేస్తానన్నారు. అంటే అత్యంత దారుణంగా వ్యక్తిత్వ హననం చేశారు. అతని భాష మీద, నడత మీద, నడవడిక మీద, నడక మీద, అతను కట్టుకునే బట్టల మీద, తినే తిండి మీద, అన్ని రకాలుగాను అతని రూపురేఖల రూపం మీద, అన్ని వాటి మీద ట్రోలింగ్ చేశారు, అత్యంత హీనంగా, జుగుప్సాకరంగా. కానీ 2019 తర్వాత ఆయన ఎప్పుడైతే పార్టీ ఓటమి చెందిన తర్వాత ఎక్కడైతే ఓడిపోయాడో అక్కడి నుంచి తన ప్రయాణం మొదలుపెట్టాడు. అసలు ఎంచుకున్న ఆ ప్రాంగణం, అతని యుద్ధభూమి, వాళ్ళ పార్టీకి దాదాపు 15 ఏళ్ళు 20 ఏళ్ళ నుంచి అక్కడ ప్రాతినిధ్యం లేదు.
వాళ్ళ కులబలం అసలు లేదు. అలాంటి చోట అతను నిలబడి పోరాడి ఓడాడు ఇటు 19లో. అటువంటి చోట మొదలెట్టయినా ఎలా మారిందంటే వాతావరణం అక్కడ, ఆయన మంగళగిరి నుంచి తన ప్రస్థానం మొదలుపెట్టాడు. ఎవరికి ఏ కార్యకర్త కష్టం వచ్చినా, సామాన్య ప్రజల కష్టం వచ్చినా నిలబడ్డాడు, ఆదుకున్నాడు, అండగా ఉన్నాడు. అంటే చిన్న చిన్న విషయాలు కూడా పట్టించుకున్నాడు అతను. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు జగన్మోహన్ రెడ్డి ఒక పక్క నుంచి అరాచకం నరుక్కుంటూ వస్తుంటే ఇంకో పక్క నుంచి మ్యాక్సిమం కాపాడుకుంటూ వచ్చాడు వాళ్ళ కేడర్ని లోకేష్. ఆ క్రమంలో తన భాష మార్చుకున్నాడు, రూపురేఖ లావణ్యాలు మార్చుకున్నాడు, తన నడక మార్చుకున్నాడు, నడత మార్చుకున్నాడు. ఏకంగా యువగళం పాదయాత్రను మొదలుపెట్టిన తర్వాత రాష్ట్రంలో ఉన్న యువతనందరినీ తన వైపు తిప్పుకున్నాడు. అంటే అప్పటి వరకు నాయుడు కొడుకుగా ఉన్నవాడు నాయకుడు అయిపోయాడు. ఆ క్రమంలో పాదయాత్రలో ఉండగా వీళ్ళ చట్ట వ్యతిరేక, రాజ్యాంగ వ్యతిరేక కార్యక్రమాలు చూసి ఎవరైతే చట్టానికి రాజ్యాంగానికి వ్యతిరేకంగా అక్రమాలు చేస్తారో వాళ్ళని ఈ red book అనేటువంటిది పెట్టి అందులో నోట్ చేసి వీళ్ళ సంగతి చూస్తాం, వచ్చిన తర్వాత చట్ట ప్రకారం శిక్షిస్తామని చెప్పాడు. అంతే. అది మొదట్లో వాళ్ళు చాలా ఎగతాళి చేశారు, వెక్కిరించారు. red book రాజ్యాంగం, రెడ్ బుక్లు ఎక్కడన్నా మడిచిపెట్టుకో, నీ red book సంగతి మేము తెలుస్తాం, అది ఇది, నిన్ను ఎవడో ఏం పీకుతాడు, red book కాదు ఇంకో బుక్ పెట్టుకో, రకరకాలు మాట్లాడారు. ప్రభుత్వం మారింది, అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళు red book గురించి కనీసం దాన్ని ముట్టుకోపోయినా కానీ వీళ్ళు ఉలిక్కి పడుతున్నారు. వాళ్ళు వీళ్ళు ఏమి red book ఓపెన్ చేయకుండా వీళ్ళు red book రాజ్యాంగం అంటాం మొదలెట్టారు. వాళ్ళకు ఉన్న స్పెషాలిటీ అదే, కొట్టకుండా ముందే బాబోయ్ రేట్ చేసాడు. ఇప్పుడు మీరు ఎవరన్నా స్కూల్ పిల్లలు, మీరు టీచర్ అనుకోండి, ఓ పిల్లల్ని పిలిచి కర్ర బెత్తం ఇచ్చుకుని కొడదామని లోపల బేరం నేర్చేస్తే మీరు ఏం చేస్తారు? ఊరు పాప ఎందుకు వచ్చిన ఆగుతారు కదా. ఆ స్ట్రాటజీ అవలంబించారు వాళ్ళు. ఇప్పుడు అయినా సరే వాళ్ళు చేసిన తప్పులు వాళ్ళని వెంటాడతాయి కదా, ఆ కేసులు ఎక్కడ చుట్టుకుంటాయో, ఈ red book ఓపెన్ చేసారేమో వీళ్ళు అని ఒక భయం, ఆందోళన ఉంది. ఏదన్నా సరే ఆ టెన్షన్ ఉండకూడదు ఎవరికైనా. వీళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు, ఇప్పుడు చేస్తారా, రేపు చేస్తారా, red book ఓపెన్ చేసారా చేయలేదా, ఈ టెన్షన్తో సత్తున్నారు వాళ్ళు. దానికి తగ్గట్టుగా ఏదో కేసులు పేపర్లో వార్తలు వస్తూ ఉంటాయి. వీళ్ళని భయపెడతానికి ఇంకా అదిగో ఆ కేసు వస్తుంది, ఈ కేసు వస్తుంది, రేపు పొద్దున్న మాలోళ్ళు కూడా చెప్తున్నారు రేపు అరెస్ట్ చేస్తున్నారు, ఎలా అరెస్ట్ చేస్తున్నారు, ఇవన్నీ వాళ్ళకి గుండెలు జల్లుమంటూ ఉంటాయి. ఆ క్రమంలో అన్న మాటలు లోకేష్ గారు, కొంతమంది గుండెపోటు వస్తుంది, కొంతమంది కాళ్ళు చేతులు తిరగొట్టుకుంటున్నారు, హాస్పిటల్లో జాయిన్ అవుతున్నారు అని యథాలాపంగా అన్నాడు ఆయన. మరి నిజమే కదా అది. వాళ్ళు నిజంగా కాలు జారి పడ్డారో లేకపోతే నిజంగా అనారోగ్యం అయిందో తెలియదు. వాళ్ళ చరిత్రను బట్టి చూస్తే ఇదంతా డ్రామా అని అర్థమవుతుంది. వాళ్ళ చరిత్ర అలాంటిది. పాపం నిజంగా వాళ్ళకి చెయ్యి ఇరిగినా ఇప్పుడు దీని గురించి వాళ్ళు చెయ్యి ఎరగొట్టుకొని పనిగట్టు ఎరగొట్టుకోరు, కానీ ఎరగకపోయినా ఇరిగినట్టు కట్లు కట్టించుకుంటారు. ఆ చరిత్ర ఉంది వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి కోడికత్తి గీసినప్పుడు అసలు నువ్వు గోరుతో గీసినట్టు కూడా గాయం అవ్వకుండా కట్లు కట్టి హెల్త్ బులెటిన్ రిలీజ్ చేసి పెద్ద హడావుడి చేశారు వాళ్ళు. ఆ గులకరాయి దెబ్బకి ఎంత హడావుడి చేశారు చూసాం కదా. ఇవన్నీ గమనించిన తర్వాత లోకేష్ గారు ఈ మాట అంటలో తప్పే ఉంది, ఇప్పుడు నిజంగా వాళ్ళకి భయం ఉంది, వాళ్ళు రోజు కొంత తప్పులు చేశారు వాళ్ళ గవర్నమెంట్లో. ఆ పాపం పండి రోజు వచ్చింది. ఇప్పుడు ఎన్నాళ్ళ వాళ్ళ అధికార మతంతో ఒళ్ళు కొవ్వెక్కి వాళ్ళు ఇష్టమైనట్టు కళ్ళు మూసిపోయి వ్యవహరించారు. ఇవాళ వీళ్ళ వంతు పెత్తనం. వీళ్ళు ఇంకా చాలా మంచోళ్ళు కాబట్టి, చట్ట ప్రకారం వెళ్ళేవాళ్ళు కాబట్టి వాళ్ళకి ఆ మాత్రం వెసులుబాటు, బెయిల్ వచ్చేదాకా కోర్టుల నుంచి వెసులుబాట్లు ఇవన్నీ దొరుకుతున్నాయి వాళ్ళకి. వీళ్ళు కూడా వాళ్ళు బెయిల్ తెచ్చుకునేదాకా అరెస్ట్ చేయకుండా ఆగుతున్నారు. మామూలుగా అయితే వాళ్ళు అర్ధరాత్రి వెళ్ళి అరెస్ట్ చేసేవారు, వీళ్ళు అర్ధరాత్రి వెళ్ళి మీద పడతలేదు కదా. ఇది అంచేత red book అనేటువంటి ఖచ్చితంగా భయానకంగా ఉంది వాళ్ళకి. నైట్ మేర్, రాత్రులు కళ్ళకు వచ్చేస్తుంది. ఇది మాత్రం నిజం.
మరి red book పేరు తలుచుకోగానే భయపడుతున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్కారం.